jai balayya. jai balayya అనే ఊపు పేరు ఎవరైనా విన్నా కూడా jai balayya అనకుండా ఎవడు కూడా వెళ్ళడు, వెళ్ళలేడు. భోళాశంకరుడు, ఆత్మాభిమానం కలవాడు, ఎవరినైనా ప్రేమతో పలకరించేవాడు, చిన్న క్యారెక్టర్ చేసే నటుడైనా కూడా లేచి గౌరవించే నటుడు ఒకే ఒక్కడు, one and only Nandamuri Balakrishna గారు. నందమూరి బాలకృష్ణ గారు ఎవరినైనా గౌరవించే నటుడు, hero, number one star Tollywood, seniors Tollywood number one hero Nandamuri Balakrishna గారు. One and only king of Tollywood seniors. Seniors కాదు, జూనియర్స్లో కూడా టాలీవుడ్ నెంబర్ వన్ హీరో మాట్లాడుకుంటే బాలయ్య ఒక్కరే. కానీ కలెక్షన్స్ పరంగా చూసుకుంటే జూనియర్స్లో నెంబర్ వన్ ఉంటారు, కానీ బాలయ్య సీనియర్స్లో నెంబర్ వన్. కలెక్షన్స్ పరంగా కానీ, సెంటిమెంట్ పరంగా కానీ, నిజాయితీ పరంగా కానీ ఎలాగైనా చూసుకున్నా Balayya is number one hero Tollywood. Chiranjeevi తాత అట్టర్ ఫ్లాప్లో ఉన్నాడు, నాగార్జున తాత అట్టర్ ఫ్లాప్లో ఉన్నాడు. కొంచెం పర్వాలేదు అనిపించే హీరో విక్టరీ వెంకటేష్ గారు. ఎప్పటికైనా విక్టరీ వెంకటేష్ గారు నార్మల్గా ఫ్యాన్ ఫాలోయింగ్తో సూపర్ యాక్టర్ అంటే విక్టరీ వెంకటేష్ గారు. నెంబర్ వన్ యాక్టర్ అంటే నందమూరి బాలకృష్ణ గారు. ఇక సినిమాల పరంగా నెంబర్ వన్ బాలకృష్ణ గారు అయితే, ఇక రాజకీయాల పరంగా ఈ వీడియో ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. యాట్రిక్ ఎమ్మెల్యే హిందూపురం, అత్యధిక మెజారిటీతో గెలవబోతున్న నందమూరి బాలకృష్ణ గారు హిందూపురంలో మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇస్తే మాత్రం one and only home minister Nandamuri Balakrishna గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా? ఈకన్నా పర్వాలేదు, కానీ ఇస్తే వన్ అండ్ ఓన్లీ నందమూరి బాలకృష్ణకు సరిపోయే మంత్రి పదవి హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ పదవి నందమూరి బాలకృష్ణ గారికి ఇస్తే నందమూరి అభిమానుల తరపున కృతజ్ఞతలు. నందమూరి అభిమానుల కోరిక మేరకు హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వాలని మనస్ఫూర్తిగా నందమూరి అభిమానుల కోరిక మేరకు తెలియజేస్తున్నాను టీడీపీ గవర్నమెంట్కి. ఎందుకంటే రాబోయే జూన్ నాలుగో తేదీ టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అవనుంది. అందులో నందమూరి బాలకృష్ణ గారికి హోమ్ మినిస్టర్ పదవి ఇస్తే ఓకే, లేకుంటే ఏ పదవి అవసరం లేదు ఆయనకు. సినిమాలోనే ఆయన అగ్రనటుడు, number one star hero. Next రాబోతున్న one nought nine movie industry రికార్డుల సీనియర్స్లో బద్దలు కొడుతుంది, ఇందులో సందేహమే లేదు. కల్మషం లేని మనిషి నందమూరి బాలకృష్ణ గారు ఒక్కరే టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఓకే గాయ్స్, హోమ్ మినిస్టర్ పదవి నందమూరి బాలకృష్ణ గారికి ఇవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారు? నందమూరి అభిమానులు మెసేజ్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ గాయ్స్. jai balayya. హోమ్ మినిస్టర్ పదవి ఎంతమంది ఇవ్వాలని కోరుకుంటున్నారు నందమూరి బాలకృష్ణ గారికి గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే? ఎన్టీఆర్ అంటే నాకు కూడా అభిమానం, ఎందుకంటే నందమూరి వంశంలో ధీరుడు, వీరుడు, సూర్యుడు సెకండ్ జనరే థర్డ్ జనరేషన్లో. కానీ ఎన్టీఆర్ గారు ఎందుకో మాట్లాడటం లేదు, బాబాయ్ గురించి కానీ పార్టీ గురించి కానీ ఎందుకు మాట్లాడటం లేదు? భయపడుతున్నాడా? బాధ ఉందా? ఎందుకు మాట్లాడటం లేదు అనేది నెక్స్ట్ మన వీడియో వస్తుంది.